హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్, జానకి అందరూ కూడా గుళ్ళో పూజ జరిపిస్తూ ఉంటారు. అదే కళ్యాణం చేయిస్తూ ఉంటారు. అప్పుడు సుందరమ్మ అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ దేవుడికి అక్షంతలు వేస్తూ అలా ప్రేమగా చూస్తూ పూజలో కూర్చొని ఉంటారు. అందరూ అలా చూస్తూ చాలా సంతోషంగా అక్కడ కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఆద్య చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా రఘురామ్ జానకి కళ్యాణం వాళ్ళ చేతుల మీదుగా జరిపిస్తున్నందుకు చారుకేమో చాలా కోపం వస్తూ ఉంటుంది. ఎందుకంటే తనకి ఇష్టం ఉండదు కదా, ఎలాగైనా వాళ్ళ చేతుల మీద జరిపించకూడదు అని తాళిని హుండీలో వేస్తుంది కాబట్టి ఇంకా తను వాళ్ళు ఇప్పుడు పూజ చేస్తున్నారని కోపంగా ఇలా పూలుని విసురుతూ ఉంటుంది. ఇంకా ఆ రకంగా కళ్యాణం అయితే చాలా చక్కగా జరిగిపోతుంది. ఇక ఆ తర్వాత ప్రశాంత్, ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇక అక్కడికి వచ్చేస్తారు. పానకం ఉండే దగ్గరికి వచ్చి రారా ఇలా రా అని చెప్పి పానకం తీసుకోవటానికి వస్తారు. ఇక గ్లాస్లో పానకం పోసి అది అందులో కలిపేసేరా అని చెప్పి కంగారు పడుతూ ప్రభాస్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ప్రశాంత్ సరే అని చెప్పేసి పానకం గ్లాస్లో పోస్తాడు. పోసిన తర్వాత అందులో రామలక్ష్మి కోసం మందు కలుపుతూ ఉంటాడు. ఇక కలుపుదామని చెప్పి జోబులో నుంచి ఆ డబ్బా తీస్తాడు. తీసి అలా కలుపుదామని క్యాప్ ఓపెన్ చేయబోతూ ఉండగానే అటు నుంచి శౌర్య వస్తూ ఉంటాడు. సడన్గా ప్రశాంత్ అటువైపు చూసేసరికి శౌర్య అటువైపు నుంచే వస్తూ ఉంటే అప్పుడే ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటాడు శౌర్య, ఇదేంటి వీడు ఈ టైంలో ఇలా వస్తున్నాడు, వీడు ఎప్పుడు నాకు ప్రతి పనిలోనూ అడ్డుగానే వస్తూ ఉంటాడు అని ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడే శౌర్య సడన్గా ప్రశాంత్ని చూస్తాడు. చూసి ప్రశాంత్ వైపే వస్తూ ఉంటాడు శౌర్య. ఇక అప్పుడు ప్రశాంత్ ప్రభాస్తో అంటాడు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి రా, మా వాడు శౌర్య గడుస్తున్నాడు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అని అంటూ ప్రశాంత్ చెప్తాడు. చెప్పేసరికి ప్రభాస్ వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక అంతలో శౌర్య అక్కడికి వచ్చేసి, నువ్వు ప్రశాంత్ ఇక్కడున్నావా, ఏం చేస్తున్నావు అని అంటే, నేనేం చేస్తాను, ఏం చేయట్లేదు అని అంటూ ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శౌర్య దగ్గరికి ప్రశాంత్ వస్తాడు కదా. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు ఏమీ అర్థం కావట్లేదు అంటే, నేనేం చేస్తున్నానంటే నువ్వు ఇప్పుడు రామలక్ష్మితో ప్రేమగా ఉండాలి, రామలక్ష్మిని కలవాలి, రామలక్ష్మి కోసం ఏదైనా చేయాలి అనుకోవాలి, అంతేకాని ఇలా పానకం తాగుదామా, ఫ్రెండ్స్తో తిరుగుదామా ఇలా అనుకోకూడదురా నువ్వు అని అంటూ శౌర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ప్రశాంత్ అంటాడు, నాకు అలాంటివి ఇంట్రెస్ట్ లేదులే, ఏ ఇప్పుడు తనని పొగుడుతూ తిరుగుతూ ఉండాలా నేను, నాకు అలాంటి అవసరం ఏం లేదు, నేనేం చేయను అని అంటాడు. అలా అనేసరికి ఎందుకు చేయవు, అలాగే చేయాలి నువ్వు అని సీరియస్గా అంటే, లేదు నేను చేయను, తన చుట్టూ తిరగటం అవన్నీ, తనని పొగడటం అలాంటి చేయను అంటే, నిన్ను ఇష్టపడాలి అంటే నువ్వు అవన్నీ చేయాలిరా అని అంటూ శౌర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా రామలక్ష్మి అటు పక్క నుంచి వస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ కనిపిస్తే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు శౌర్య వెనక్కి తిరిగి చూసేసరికి రామలక్ష్మి కనిపిస్తుంది. ప్రశాంత్తో మాట్లాడుతూనే శౌర్య ఇటువైపు తిరిగి ఇలా రామలక్ష్మిని చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రశాంత్తో అంటాడు, ఏంట్రా చూడు, అదిగో చూడు రామలక్ష్మి వస్తుంది చూడు అని అంటాడు. అలా అనేసరికి ఇంకప్పుడు ప్రశాంత్ చూస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది కదా, వెళ్ళు వెళ్ళి నువ్వు మాట్లాడు అని అంటే, ఏ నేనేం మాట్లాడాలి అని అంటూ ప్రశాంత్ అంటాడు. శౌర్య అంటాడు, ఏం మాట్లాడాలి అని అంటావేంట్రా, వెళ్ళి మాట్లాడమని చెప్తున్నాను కదా, వెళ్ళు రామలక్ష్మితో మాట్లాడు అని, నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్పి ఈ రోజు తీసుకువెళ్ళి చెప్పు అని అంటే, ఏ నలుగుట్లో అప్పుడు నన్ను కొట్టడానికా, ఆ తర్వాత నువ్వు లైన్లోకి రావటానికా అని అంటూ ప్రశాంత్ అంటాడు. అరే అది కాదురా, ఇప్పుడు అందంగా తయారైనప్పుడు అందంగా ఉన్నావు అంటే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు, అందుకే చెప్తున్నాను రా, వెళ్ళు అందంగా ఉన్నావని చెప్పు అని అంటే, లేదు నేను చెప్పను అని అంటాడు. అలా అనేసరికి ఎందుకు చెప్పవు, వెళ్ళరా వెళ్ళు చెప్పు అని అంటాడు. అలా అంటే నేను చెప్పనని చెప్తున్నాను కదా, అసలు నీకేంటి అవసరం ఇవన్నీ చెప్పడానికి అంటే, రే రామలక్ష్మి విషయంలో నీకు హెల్ప్ చేస్తున్నాను రా, నీకు బ్రదర్గా నీకు హెల్ప్ చేయాలని వచ్చాను అని శౌర్య అంటే, నీ హెల్ప్ ఏమీ నాకు అవసరం లేదు అని ప్రశాంత్ అంటాడు. అంతలో ఇలా అంటాడు శౌర్య, సరేరా రామలక్ష్మి వస్తుంది, ఇటువైపు వస్తుంది అని అంటూ శౌర్య చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రశాంత్ కూడా చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడాక అలా అటువైపు నుంచే వస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య అంటాడు, సరేరా నువ్వేమీ చేయట్లేదు కదా, నేను చెప్పినట్టు ఈ ఒక్క పనన్నా చెయ్యి అని అంటూ ఈ పువ్వు తీసుకొని రామలక్ష్మికి ఇలా విసురు అని చెప్తాడు. చెప్తే అప్పుడు ప్రశాంత్ ఆ పువ్వు పట్టుకొని అలాగే చూస్తూ ఉంటాడు. విసర్రా, తను నిన్ను చూసేలా చెయ్యి అని అంటూ శౌర్య అంటాడు. ఇక అంతలో ప్రశాంత్ ఆ ఫ్లవర్ తీసుకొని గట్టిగా రామలక్ష్మి ఫేస్కి కొడతాడు. అప్పుడు రామలక్ష్మికి గట్టిగా తగులుతుంది. అలా తగిలేసరికి అబ్బా అని చెప్పి ఇలా చెంప పట్టుకొని ఇలా కిందకి చూస్తే ఫ్లవర్ పడిపోతుంది. కిందకి వంగి ఆ ఫ్లవర్ తీసుకొని రామలక్ష్మి ఇలా వీళ్ళ వైపు చూస్తుంది. చూసేసరికి అక్కడ రామలక్ష్మి చూసే సమయానికి ప్రశాంత్ పక్కకి వెళ్ళి దాక్కుంటాడు. శౌర్య ఒక్కడే అలా చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఆ ఫ్లవర్ తీసుకొని శౌర్య వైపు చూస్తూ అలాగే చూస్తూ ఉంటే ఇంకా శౌర్య అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, ఇలా రండి అని అంటే, నేను కాదు వీడు అని అంటూ శౌర్య పక్కకి చూపిస్తాడు. చూపించేసరికి అక్కడ ప్రశాంత్ ఉండడు. ప్రశాంత్ అక్కడ దాక్కుంటాడు కదా. ఇంకా శౌర్యకి ఏమీ అర్థం కాదు. కంగారు పడుతూ అలా చూస్తూ నేను కాదు అని అంటూ ఇలా చెప్పబోతే అప్పుడు రామలక్ష్మి ఇలా రండి అని సైగ చేస్తుంది. అప్పుడు శౌర్య నేను రాను, నాకు పనుంది, నేను వెళ్తాను అని వెళ్ళపోతే రండి రమ్మని చెప్తున్నాను కదా అని రామలక్ష్మి గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి సరే అని చెప్పి శౌర్య అక్కడికి వెళ్తాడు. దగ్గరికి వెళ్ళగానే రామలక్ష్మి ఆ ఫ్లవర్ చూపిస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఇది, మీరు ఎందుకు ఇలా చేశారు? మీరు మొన్నే కదా నాతో చెప్పారు నాకు ఇవన్నీ ఇంట్రెస్ట్ లేదు, నేను మర్చిపోతున్నాను, నువ్వు నన్ను మర్చిపో, మనం దూరంగా ఉందాం అని ఇలాంటి మాటలు చెప్పారు కదా సార్, మరి ఇప్పుడేంటి ఇదంతా అంటే అప్పుడు అలా చేస్తారు, నేను మాట్లాడదామన్నప్పుడు మీరు మాట్లాడరు, మీరు వద్దనుకున్నప్పుడు మళ్ళీ మీరు మాట్లాడతారు, ఇదే నా సార్ మీది అని రామలక్ష్మి సీరియస్ అవుతుంది. పక్క నుంచి ప్రశాంత్ ఈ మాటలు వింటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా శౌర్య నేను కాదు అది వాడు అని చెప్పబోతూ ఉంటే, ఏంటి సార్ కట్టుకథలు చెప్తారు, వాడు వీడు ఏంటి, అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? లేదు సార్, ఇక మీరు నాతో తిరగొద్దు, మీరు నేను చాలా వేరుగా ఉన్నాం అంతే, వేరేగా ఉందాం అంతే, నేను మీతో ఉండలేను, మీకు నాకు వద్దు అనుకున్నప్పుడు దూరంగా ఉండాలి. నేను మా ఇంట్లో వాళ్ళు చూపించిన సంబంధమే నేను చేసుకుంటాను అంతే, ఇంక నేను మిమ్మల్ని మనసులో నుంచి తీసేశాను సార్ అని రామలక్ష్మి అంటుంది. అలా అనేసి మీరు నా వెంట పడకండి అని అంటే, అది కాదు రామలక్ష్మి, నేను నీకు అదే చెప్తున్నా అని అంటూ ఉంటే, మీరేం చెప్పొద్దు సార్, మీరు మాటలు ఒకటి ఉన్నాయి, మీ చేష్టలు ఇంకోలా ఉన్నాయి అని చెప్పి మీరు ఇంకెప్పుడు నా చుట్టూ తిరగండి, మా వాళ్ళు చూస్తే బాగోదు అని అంటూ ఆ ఫ్లవర్ని ముక్కలుగా చేసి శౌర్య మీద విసిరేసి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. అప్పుడే అటు ఇటు చూస్తూ శౌర్య ఆలోచిస్తూ రామలక్ష్మి రామలక్ష్మి అని వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రశాంత్ పక్కకి రాగానే ప్రశాంత్ లేచి అడ్డంగా వస్తాడు, నవ్వుతూ నిలబడతాడు. రేయ్ నువ్వేంట్రా అలా ఫ్లవర్ విసిరమని చెప్తే ఎక్కడికి వెళ్ళిపోయావు అని అనేసరికి నేను ఇక్కడే దాక్కున్నాను అని అంటే, ఏంట్రా అలా భయపడి దాక్కుంటే ఎలా అంటే, నేను భయపడి దాక్కోలేదు, డౌట్తో దాక్కున్నాను అని ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శౌర్య ఇలా అంటూ ఉంటాడు, అదేంట్రా నువ్వెందుకు అంత పని చేసావు, నీతో తనతో మాట్లాడిద్దాం అనుకున్నాను కదా అని అంటే ఇంకప్పుడు ఇలా అంటాడు ప్రశాంత్, నిజంగానే నువ్వు మమ్మల్ని కలపటానికే చేసావు, నేను ఇంకేదో మమ్మల్ని చెడగొట్టడానికి దూరం చేయటానికి చేస్తున్నావేమో వస్తున్నావేమో అనుకున్నాను, ఇక నుంచి నీ సలహాలే తీసుకుంటానులే అని ప్రశాంత్ అంటాడు. అయితే నేను ఇంతకుముందు ఏమనుకున్నానంటే మీరిద్దరు కలిసిపోవటానికి నన్ను మధ్యలోకి లాగుతున్నావేమో అనుకున్నా, కానీ అలా ఏం కాదులే, నువ్వు కూడా హెల్ప్ చేస్తున్నావు అని అంటూ ప్రశాంత్ అంటాడు. శౌర్య అంటాడు, మీరిద్దరూ కలవాలని నేను కూడా ఆలోచిస్తున్నాను, అందుకే చెప్పాలనుకున్నా, నువ్వు మాత్రం వినలేదు కదా అని అంటే ఇక అప్పుడే ప్రశాంత్ సరే సరేలే ఇప్పుడైతే నమ్ముతున్నా, నువ్వు మాట్లాడిన మాటలు విన్నా కదా అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఇక అంతలో ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతే శౌర్య ఆలోచిస్తూ అక్కడే నిలబడి రామలక్ష్మి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత పద్మ, పార్వతి, చారు ముగ్గురు బయటికి వచ్చేస్తారు. అలా వస్తూ చారు ఇలా అంటూ ఉంటుంది, ఆ తాళి హుండీలో నుంచి ఎలా తీసింది నాకైతే అర్థం కావట్లేదు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా పద్మ, పార్వతి ముగ్గురు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఆదికి ఎలా తెలిసింది, అసలు నిజంగానే తను తెలియకుండా తీసిందా అని చారు అంటూ ఉంటే పార్వతి ఇలా అంటూ ఉంటుంది, అవును అసలు హుండీలో నుంచి ఆ తాళి ఎలా తీయగలిగింది అని అనుకుంటూ ఉంటే దాని తెలివితేటలు నాకు తెలుసు అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. నాకు మాత్రం తను చూస్తూ ఉంటే ఏదో డౌట్గా ఉంది అని పద్మ అనేస్తూ ఇలా అంటుంది. దాని తెలివితేటలన్నీ నాకు ముందే తెలుసు కదా అని అనగానే నాకు మాత్రం తెలిసిపోయింది అని అంటూ ఆద్య అక్కడికి వస్తుంది. ఆద్యని చూడగానే ముగ్గురు అలా చూస్తూ ఉంటారు. ఇంకప్పుడు ఆద్య దగ్గరికి వచ్చి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య ఏం చేస్తున్నారు మీరు? చారు నీకు అసలు ఎంత బుద్ధి లేదు, మీరు మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను. మీరు తాళి తీసుకువెళ్ళి అక్కడ పెదనాన్న పేరు చెడగొట్టడం కోసం తాళిని హుండీలో వేశారన్న విషయం నాకు తెలుసు అని ఆద్య అనగానే ముగ్గురు సైలెంట్ అయిపోయి అలా చూస్తూ ఉంటే ఆద్య అంటుంది, అందుకే చెప్తున్నా అసలు వాళ్ళిద్దరూ మీరు తాళి ఇద్దరు కలిసి చారు చేత తప్పు చేస్తూ ఉంటే మీరు సరిదిద్దాల్సింది పోయి మీరు కూడా తనకి వత్తాసు పలుకుతారా? అసలు ఏంటత్తయ్య ఇది? మీ కోడలికి నువ్వు చెప్పుకోవాల్సింది పోయి మీరు కూడా ఇలాగే చేస్తే ఎలా చెప్పండి అని ఆద్య కోపంగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు చారు అంటుంది, ఏయ్ ఏంటి నోరు ఎక్కువ వస్తుంది, మా పని మా ఇష్టం, నీకెందుకు అని అంటే చెంప పగలగొడతాను చారు, నువ్వు చారువు కాబట్టి ఈ మాత్రం వదిలేస్తున్నాను, ఇంకా చారు సీను కాబట్టి వదిలేస్తున్నాను, ఓన్లీ చారు అయి ఉంటే ఈ పాటికి నీ చెంప పగిలేది అని అంటే ఇంకా అప్పుడు చారు చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడు ఆద్య అంటుంది, ఇంకా ఈ ఇంటికి కోడలిగా వచ్చావు, ఈ ఇంటి పద్ధతులు కట్టుబాట్లు అన్నీ తెలుసు, పెదనాన్న అక్కడ కూర్చోవటం నీకు ఇష్టం లేక పెదనాన్న కావాలని అక్కడ పూజ జరగకూడదని తాళిని నువ్వు హుండీలో వేశావు, అది నేను కష్టపడి తీసుకొచ్చాను, ఇంటి పరువు తీయాలని నీకు ఎలా అనిపిస్తుంది? చూసావా అసలు ఇంట్లో వాళ్ళ పరువు పోతుంది, ఆ కళ్యాణం జరగపోయింటే ఇప్పుడు ఏం జరిగేదో నీకు అర్థమవుతుందా అని ఆద్య కోపడుతూ ఉంటుంది. అప్పుడు చారు అంటుంది, ఏయ్ నీ లిమిట్స్ దాటి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎక్కువ చేస్తున్నావని నీకు చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే నీకే అంత మంచిది కాదని నేను చెప్తున్నాను అని చారు అంటుంది. చారుతో ఆద్య అంటుంది, ఇక అప్పుడే ఏంటత్తయ్య మీ కోడలికి చెప్పుకోండి, ఇలాంటివి పిచ్చి పనులు చేయకూడదని చెప్పండి, అంతేకాని ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటూ మీ అన్నయ్య సొంత అన్నయ్య పరువు తీస్తుంది, ఇంకొకసారి ఇంకేమైనా చేస్తుంది, తనని మీరు మందలించాల్సింది పోయి మీరు సపోర్ట్ చేయటం కరెక్ట్ కాదత్తయ్య. ఇప్పుడు శ్రీను తను ఇద్దరు కలిసి పూజ చేసేవాళ్ళు, తను చేసిన మిస్టేక్ వల్ల పెద్దనాన్న తనకి ఎంత అవమానం జరిగేది ఒక్కసారైనా ఆలోచించారా? అది నేను కాబట్టి ఇంత తెలిసినా నేను ఊరుకున్నాను, అదే వాళ్ళకు తెలుసుంటే పెద్ద గొడవ జరిగిపోయేది అని అంటూ మీరు మీ కోడలికి బుద్ధి నేర్పించండి అత్తయ్య అని అంటూ తిట్టేసి ఆద్య ఇలా వెళ్ళిపోతే ఇంకా ఒక్కసారిగా సడన్గా అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడు చూసేసరికి సుందరమ్మ వచ్చి ఆ మాటలన్నీ వింటుంది. అప్పుడు సుందరమ్మ, ఒసేయ్ ఇలాంటి పని చేసింది నువ్వా? ఈ ఇంటి కోడలివి కదే, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు కూడా ఇలాంటి పని చేస్తావా, బుద్ధి లేదా నీకు అసలు అని అంటూ తిట్టేస్తూ ఉంటుంది సుందరమ్మ. ఇక ఇలా అంటూ ఉంటుంది, నీకు ఎంత జ్ఞానం లేకుండా పోయింది, నాకు ముందే అర్థమైంది ఇలాంటి తెలివి తక్కువ పని చేసింది నువ్వే అని. అసలు పద్మ నువ్వు నీ కోడలికి చెప్పుకోలేక ఇలాంటివి నువ్వు దాచిపెడతావా, తనకి బుద్ధి చెప్పాలి కదా. చూసావా అమెరికా నుంచి వచ్చింది ఆద్య, ఆద్యకి ఏం తెలియకపోయినా మన పద్ధతులు కట్టుబాట్లకి విలువనిస్తుంది, అన్నీ తెలుసుకొని ఆచరిస్తుంది. మీరు ఏం తెలిసినా కానీ తెలియనట్టుగా మొత్తం అంతా గందరగోళం చేసేస్తున్నారు. నా కొడుకు పరువు తీయాలి అనుకున్నావా ఈరోజు నువ్వు అని కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు అలా చూస్తూ సీరియస్గా చూస్తూ ఉంటుంది సుందరమ్మ వైపు. సుందరమ్మ అంటుంది, దీన్ని చూసి నేర్చుకోవే, అమెరికా నుంచి వచ్చింది, నీకంటే చాలా గొప్పగా ఉంది, ఇప్పటికే నువ్వు మోసం చేసి మా ఇంట్లోకి అడుగు పెట్టావు, దానికి నువ్వు ఇంట్లో ఉండటానికి కారణం ఇప్పుడు రఘు ఒప్పుకోకపోయింటే నువ్వు ఇంట్లో ఉండేదానివే కాదు అని అంటూ సీరియస్గా సుందరమ్మ తిట్టేస్తుంది. ఇంకా పద ఆద్య, దానికి బుద్ధి చెప్పుకోవే పద్మ అని తిట్టి రామ్మ ఆద్య అని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే చారు సీరియస్గా ఇలా అంటుంది, ఏంటత్తయ్య చూస్తూ ఊరుకున్నారు, ఏమీ మాట్లాడరా మీరు అంటే ఏం చేయాలి, ఇంకేం చేయాలి, నువ్వు చేసే పనులన్నీ అలాగే ఉన్నాయి మరి చూసావా అక్కడ ఆద్య ఎంత గొప్పగా మాట్లాడుతుందో, నువ్వు మాత్రం ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని పద్మ కోపంగా అరుస్తూ ఉంటుంది. నేను చెప్పిందే వినిపించుకోకుండా నీ పాటికి నువ్వు చేసేస్తున్నావు, ఇంట్లో నా పరువంతా పోతుందే, నేను కానీ నీకు సపోర్ట్ చేసుంటే వాళ్ళిద్దరూ నన్ను కొట్టిపోయేవాళ్ళు అని పద్మ అంటుంది. ఇంకా ఆ తర్వాత ఆద్య రామలక్ష్మి వెనకాల శౌర్య అలా వెళ్తూ ఉంటాడు. రఘురామ్ జానకి ఇద్దరూ వస్తూ ఉంటారు. రఘురామ్తో జానకి రామ పెళ్లి గురించి ప్రేమ గురించి మాట్లాడదామని ఇంకా రఘురామ్తో అంతకుముందు మాట తీసుకుంటుంది కదా, అప్పుడు మాట్లాడటానికి ట్రై చేస్తుంది. ఏమండి మీకు విషయం చెప్పాలి అని అంటే, అవును జానకి ఇంటి దగ్గర కూడా చెప్పావు, ఇప్పుడు చెప్తానని చెప్పు జానకి ఏంటా విషయం అని అంటూ రఘురామ్ అనగానే ఇంకా అప్పుడు జానకి మీరు ఇంటి దగ్గరే ఒట్టు వేశారు, మీరు ఏమీ అనను అలాగే ఆ పని చేస్తాను అనేసి అని అంటే, అవును జానకి చెప్పు అని రఘురామ్ అనగానే సరే అని చెప్పేసి జానకి నేను చెప్తున్నాను మీరు మాత్రం కాదని అనకూడదు అని అంటూ స్టార్ట్ చేస్తుంది. ఇక మన రామ కాలేజ్లో ఒక అబ్బాయిని ప్రేమించింది, ఆ అబ్బాయి చాలా మంచోడు అని అంటూ ఇలా స్టార్ట్ చేస్తుంది. ఇక అంతలో రఘురామ అక్కడ నుంచి ఆ రామలక్ష్మి ప్రేమించింది అనే మాట చెప్పకముందే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అది శౌర్య రామలక్ష్మి వెనకాల పడుతూ ఇంకా రామలక్ష్మి రామలక్ష్మి అని అంటూ అలా వెళ్తూ ఉంటే అక్కడ జానకితో మాట్లాడుతున్న రఘురామ్ జానకి మాటలు వినకుండానే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. జానకి ఒక్కతే చెప్పుకుంటూ పోతూ ఉంటుంది. రఘురామ్ అక్కడే ఉంటాడు కదా అని తను అనుకుంటుంది, కానీ రఘురామ్ ఆ పాటికే వెళ్ళిపోతాడు. జానకి చెప్తూ ఇలా అంటుంది, ఇంకా మన రామకి మంచి చూడండి, ఆ రోజుల్లో ఎంతో అమాయకురాలైన రామలక్ష్మి గురించి మనం భయపడి వెంటనే నీ పెళ్లి జరిపించాలని అనుకున్నాం, కానీ ఇప్పుడు రామలక్ష్మి ఒక అబ్బాయిని ప్రేమిస్తున్న ఆ అబ్బాయి మీకు కూడా తెలుసు చాలా మంచోడు అని చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి వెనకాల శౌర్య రామలక్ష్మి రామలక్ష్మి అని వెళ్తూ ఉంటే కోపంగా రఘురామ్ వెళ్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.